Welcome back to my channel. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కొత్త వీడియో కొత్త ముచ్చట అండి. మేమైతే మిర్యాలగూడ వెళ్తున్నాము చిన్న పని ఉండి. ఎవరెవరు వెళ్తున్నామంటే మా అత్తయ్య గారు, పెద్దమ్మ, ఇంకా మామయ్య గారు, మేమందరం కలిసి వెళ్తున్నాము. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అందరం కలిసి పని మీద బయటికి వెళ్తున్నామండి. మిర్యాలగూడ స్టార్ట్ అయిపోయాము. 6కి అలా బయలుదేరాము. మేము వెళ్ళేసరికి 11, 11:30, 12 అలా అవుతుంది. నేనైతే కారు లోనే నేను నెయిల్ పాలిష్ వేసుకున్నాను. ఎంత గలీజ్గా వేసుకున్నాను అంటే మంచిగా రాలేదు. కానీ మా పిన్ని టిఫిన్ దగ్గర ఆగినప్పుడు చాలా ప్రశాంతంగా కూర్చొని నెయిల్ పాలిష్ వేసుకుంటుంది. ఈ ఐడియా నాకైతే రాలేదు. ఇక్కడ వచ్చేసి కర్నూలులో ఆగామండి టిఫిన్ చేద్దామని. టిఫిన్ చేసేసి బయలుదేరదామని కర్నూలులో ఆగాము. టిఫిన్ చేసి మళ్ళీ టీ తాగి బయలుదేరిపోయాము. ఖమ్మం రీచ్ అయ్యామండి. ఖమ్మం సిగ్నల్ దగ్గర నుంచి ఇప్పుడే బ్రిడ్జ్ ఎక్కేసాము. దగ్గర దగ్గర ఇంకా 3 అవర్స్ అలా పట్టిద్దన్నారు ఖమ్మం నుంచి మిర్యాలగూడ. మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఎక్కడ ఆగకూడదు అనుకున్నాం, కానీ మధ్య మధ్యలో ఆగుతూనే అలా వెళ్ళాము. మేము వెళ్ళేసరికి టైం చాలా అయింది. ఎండలు మాత్రం బాగా ఉన్నాయి. మిర్యాలగూడ పని అయిపోయిన తర్వాత మేము యాలాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళామండి. యాలాద్రి అంటారు. నేను సంథింగ్ చిన్న మిస్టేక్. ఇక్కడ వచ్చేసి టెంపుల్కి వచ్చాము మేము స్వామివారి దర్శనం చేసుకుందామని. ఈవినింగ్ టైము అలా వెళ్ళామండి. ఈవినింగ్ అయింది మేము వెళ్ళేసరికి. మా చిన్న మామయ్య గారు welcome back to my channel అని చెప్పిద్దని ఎక్కిరిస్తున్నారు నన్ను. ఇది వచ్చేసి వసతి గృహాలండి ఇవన్నీ. చుట్టూ 3 అయింది అలా టెంపుల్కి వచ్చేసరికి మేము దర్శనం చేసుకుందామని వెళ్ళాము. చాలా ఫేమస్ దేవాలయం అండి ఇది. వచ్చేసి దర్శనానికి వెళ్తున్నాము లోపలికి ఇప్పుడైతే. ఈ టెంపుల్ చాలా అంటే పెద్దది. పైన కూడా టెంపుల్ ఉందంటండి. వెహికల్లో అయినా వెళ్ళొచ్చు, లేకపోతే కాలినడకన మెట్ల ద్వారా అయినా వెళ్ళొచ్చు. ఇప్పుడే లోపలికి వచ్చాము. మా పెద్దత్తయ్య గారు చెప్తున్నారు, మా పెద్దత్తయ్య గారి పెళ్ళి ఈ టెంపుల్లోనే అయ్యిందంట. మా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ఈ టెంపుల్కి అప్పట్లో దర్శనం చేసుకోవడానికి వచ్చేవాళ్ళంట పెళ్ళి అయ్యాకైనా. మా అత్తగారు వాళ్ళ అత్తగారు ఇక్కడికి వచ్చి, అంటే మా అమ్మగారు ఇక్కడికి వచ్చేసి నెల రోజులు అలా ఉండేవాళ్ళంట. నెల రోజులు అలా ఆ రోజులలో నెల రోజులు అలా ఉండేవాళ్ళంట. ఇక్కడ చాలామంది అలా వచ్చి ఇప్పటికీ ఉంటున్నారంట. నాకైతే ఇద్దరు కనిపించారు. ఇక్కడ స్నానం చేసి దర్శనం చేసుకుని అక్కడ వసతి గృహాలలో ఉంటూ ఉంటారంటండి. ఇక్కడ వచ్చేసి మే నెల ఎండింగ్లో ఉత్సవాలు జరుగుతాయి అంటండి. పూజలో స్వామివారికి ఆ కలర్స్ వేస్తున్నారు.
మొత్తం గుడి అంతా టెంపుల్ అంతా కలర్స్ వేస్తున్నారు. మార్నింగ్ అయితే రష్ ఎక్కువ ఉంటుందంట. ఇప్పుడు ఈవినింగ్ టైంలో పెద్దగా ఏమీ లేదు. మెట్ల నుంచి వెళ్ళే వాళ్ళకి దారి అటు. ఇక్కడ ఈ కోనేరులో స్వామివారి పాదాలు ఆ రాయి కింద ఉంటాయని మా పిన్ని వాళ్ళు చెప్తున్నారు. అక్కడైతే ఆ రాయి కింద ఉంటాయంట. అందరూ కోనేరులో స్నానం చేసి టెంపుల్ దర్శనానికి వస్తున్నారు. చాలామంది స్వామివారి మాలలు వేసుకుని ఇక్కడ ఈ టెంపుల్లోనే ఉన్నారండి. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మంచిగా దర్శనం అయింది. ఈవినింగ్ టైం కాబట్టి చాలా మంచిగా అయింది. కోతులు చాలా ఉన్నాయి. Thank you for watching. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please watching.